నీ జీవితంలో ఏదైనా భారాన్ని మోస్తున్నావా? పాప భారమా, ఆర్థిక భారమా, అనారోగ్య భారమా, నీకున్న సమస్యలు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అనే భారమా? నీ జీవితంలో నువ్వు ఏ రకమైన భారం మోస్తున్నా ఈరోజు ప్రభు నీకు ఇస్తున్న గొప్ప మాట ఏంటంటే, ప్రయాసపడి భారము మోసుకొని పోచిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానన్నాడు. అవును, భారం మోయటం ఆషామాషి వ్యవహారం కాదు, అదెంతో ప్రయాసతో కూడింది. ఆ భారం ఎలాంటిదైనా ఈరోజు ప్రభువు నిన్ను విడిపించడానికి ఇష్టపడుతున్నాడు. నువ్వు ఆయన దగ్గరకు వస్తే ఆయన నీ బరువంతా తీసివేస్తాడు, నీకు నెమ్మదినిస్తాడు, సమాధానాన్ని ఇస్తాడు. వస్తావా యేసే దగ్గరకు? నీ భారం నుంచి ఆయన నిన్ను విడిపిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఎంతకాలం ఆ భారాన్ని మోసుకుంటూ వెళ్తావు? అది నీకు చాలా కష్టతరమైన పని. యేసుకిచ్చేయి, ఆయన తీసుకుంటాడు, నీకు నెమ్మదినిస్తాడు, నీకు విశ్రాంతినిస్తాడు. వస్తావా యేసే దగ్గరకు? హల్లెలూయా.